అంబేద్కర్ విగ్రహానికి పూలతో శుభాకాంక్షలు. జాయింట్ కలెక్టర్ గారు కూడా సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ముందుగా ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి రెండు ముఖ్యమైన విషయాలు మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. మనం ఈరోజు జరుపుకుంటున్న వేడుక 135వ జయంతి వేడుకలు. అంబేద్కర్ గారు అతి సామాన్యమైన కుటుంబంలో జన్మించి మన భారత రాజ్యాంగాన్ని రచించడంతో పాటు ఆ కాలంలో ఉన్నటువంటి ఎన్నో అసమానతలను ఎదుర్కొని కూడా ప్రపంచ మేధావిగా గుర్తింపబడినాడు.
చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ప్రతి కులానికి కూడా ఇది సంబంధించిన విషయం కాబట్టి ఎడ్యుకేషన్ సెక్టర్ కావచ్చు, ఇలా ఫుడ్ కార్పొరేషన్స్ కావచ్చు, ల్యాండ్ మాఫియాస్ కావచ్చు, అన్ని రకాలుగా ఒక జీవన విధానానికి రాజ్యాంగం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి స్కూల్లో కంటిన్యూ పిల్లలకి చేయాలి. అలాగే ప్రభుత్వం బెస్ట్ ఈ విధానం తీసుకొచ్చింది. అన్ని రోజులు మేము జిల్లా కలెక్టర్ ఆఫీస్లో చేస్తుంటే ఈసారి మొదటిసారి స్కూల్లో చేయడం వల్ల అందరికీ పిల్లలకి అవగాహన వస్తుంది. అలాగే అధికారులు కూడా కొంచెం వచ్చి వాళ్ళు మోటివ్ చేస్తారు కాబట్టి చాలా మంచి ప్రోగ్రాము ఇలా కంటిన్యూ సాగించాలని చెప్పేసి.
అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన్ని ఉదయించే సూర్యుడివయ్యా, నువ్వు ఎగిసిపోవ కెరటం ఓ రాగి కొత్త సమాజం, రాజ్యాంగ నిర్మాత భారతదేశం. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, వేల ఏళ్ళ జాతులకు.
Technology. Today I am going to speak few words on Dr. B.R. Ambedkar. He was born on 14th April 1891. His childhood name was Bhimrao. His father name is Ramji Sakpal and his mother name is
ఎలుగెత్తి చాటిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన గురించి ఇక్కడికి వచ్చిన వ్యక్తులు చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. అలాగే నా అనుభవాలు కొన్ని పంచుకోవాలనుకుంటున్నాను. పేరుకు తగ్గట్టు బలవంతుడో కానీ తెలియదు, కానీ పేదల పాలిట పెన్నిది అతను. కళాన్ని చేతపట్టి కలగన్నాడో లేకుంటే పుస్తకాన్ని చేతబట్టి ఈ సమాజ రుగ్మతని పారదోలాలనుకున్నాడో తెలియదు, కానీ ఆయన అనుకున్నదల్లా ఒక్కటే, నేను పుట్టిన పుట్టుకని మీరు చూస్తే నేను బతికే బతుకుతో మీ అందరి లెక్కలు మారుస్తానని చెప్పిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన 1800
9వ తరగతి చదువుతున్నాను. ఎస్డబ్ల్యూ గర్ల్స్ హాస్టల్ నుంచి వచ్చాను. ముందుగా అందరికీ డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు. ఇప్పుడు నేను డాక్టర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర గురించి చెప్పబోతున్నాను. డాక్టర్ అంబేద్కర్ గారు 14 ఏప్రిల్ 1891న జన్మించారు. అతని పూర్తి పేరు భీమరావు రామ్జీ అంబేద్కర్. ఈయన తండ్రి పేరు రామ్జీ సక్పాల్ మరియు తల్లి భీమాబాయ్. ఈయన భారతదేశపు మొట్టమొదటి న్యాయమూర్తి. అతన్ని దళితుల దూత అంటారు. అతన్ని భారత రాజ్యాంగ వాస్తుశిల్పి అంటారు. ఈయన 1956లో నాగాపూర్లో బౌద్ధ మతాన్ని స్వీకరించారు.
చరిత్రలోనే చారిత్రాత్మకమైన రోజు. కారణం ఏమంటే పీడిత తాడిత ప్రజానీకం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారతరత్న, రాజనీతిజ్ఞుడు, న్యాయ కోవిదుడు, ప్రముఖ ఆర్థికవేత్త, సంఘ సంస్కర్త, ఈ శతాబ్దంలోనే మహోన్నతమైన మానవతావాది, మహానాయకులు శ్రీ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టినరోజు. కాబట్టి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే రోజు అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. జన్మించారు. ఈ భరతమాత ఈ దేశానికి ప్రసాదించిన అరుదైన ఆనిముత్యాల్లో అగ్రగణ్యుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అతి సాధారణమైన దళిత కుటుంబంలో జన్మించిన శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన కృషి, పట్టుదల, కర్త
అంబేద్కర్ గారి జీవిత చరిత్ర నన్ను కూడా ఇన్స్పైర్ చేసింది. మా ఊర్లో ఫస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన అమ్మాయిని నేనే. అండ్ మా ఊర్లో ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగం కూడా లేదు. అది కానిస్టేబుల్ కానివ్వండి, ఒక విఆర్ఏ కానివ్వండి, ఏది లేదనమాట. సచివాలయం ఎంప్లాయీ కానివ్వండి. సో మొదటి గవర్నమెంట్ ఉద్యోగం కూడా నాదే, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరిలోనూ కూడా. దానికి నేను I pay tribute to అంబేద్కర్ గారు. ఆయన ఇన్స్పిరేషన్తోనే, అంటే ఒక ఆడపిల్లగా నేను కూడా చిన్నప్పటి నుంచి చాలా డిస్క్రిమినేషన్ చూశాను. అంటే అంబేద్కర్ గారు not just కుల వివక్ష గురించి ఆయన పాటుపడలేదు, అంటే దాన్ని తగ్గించాలని మాత్రమే పాటుపడలేదు.
వారికి కూడా ముందు అడుగు వేయాలి, సమానత్వం కల్పించాలి, ఆయన ఆదర్శాలను తీసుకునే ప్రతి ఒక్క ప్రభుత్వం ముందు అడుగు వేస్తుంది, మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అనేది. ప్రభుత్వం అంత మంచి చేస్తుంది. మీరు ముందు మొన్న వచ్చిన బడ్జెట్ సెషన్ చూసారో లేదో నాకు తెలీదు. పిల్లలు ఒక్కసారి ఎప్పుడన్నా న్యూస్ పేపర్ చూసినప్పుడు దాంట్లో ఉండే మంచిని మీరు ఎంతవరకు తీసుకుంటున్నారో ఒకసారి చూడండి. మన ప్రభుత్వం మనకి ఏమేమి మంచి చేస్తుందో చూడండి, ఎక్కడన్నా ఇన్ఈక్వాలిటీ చూపిస్తుందా అనేది ఒక్కసారి గమనించండి. ఈసారి బడ్జెట్ సెషన్ చూస్తే ప్రతి వర్గంలో వారికి చాలా మంచిగా ఒక అమౌంట్ కేటాయించడం జరిగింది. బీసీలకు కానివ్వండి, ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, విమెన్కి కానివ్వండి, మైనారిటీస్కి కానివ్వండి, ఇలాంటి ఒక ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలతో మన రాష్ట్రం ఎంత ముందుకు వెళ్తుందో అనేది మనం నిజంగా గర్వించుకోవాలి. దానికి నిజంగా నేను కూడా I feel proud, I'm MLA under the leadership of Chandrababu Naidu గారు అని నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ రకంగా ఈ పాజిటివ్స్ వల్ల నేను వాళ్ళని ఫ్రెండ్ చేసుకున్నాను అనేది మీరు చెప్పగలగాలి. ఈ కాస్ట్ వల్ల నేను ఆయనని ఫ్రెండ్ చేసుకున్నాను అనేది కాదు. అంటే caste is something very personal, అది ఫ్యామిలీ వరకు మాత్రమే అంతమైపోవాలి. తర్వాత మీరు బయట సొసైటీకి వచ్చినాక మీరు ఆ ఇన్ఈక్వాలిటీని తీసేసి ఈక్వాలిటీ వైపు నడిచేటట్టు మీరు అడుగేస్తే తప్ప మన ఫ్యూచర్ జనరేషన్స్ అనేది అది మారదు, మన లైఫ్ అనేది మారదు. చాలా మంది ఇప్పుడు కేరళ ఒక ఎగ్జాంపుల్గా తీసుకుందాం. చాలా మంది కేరళలో కాస్ట్ సర్టిఫికెట్స్ అనేది తీసుకోవడం లేదు. కాస్ట్ సర్టిఫికెట్లో నో కాస్ట్ అనేది తీసుకొస్తున్నారు. చాలా మంది ఇప్పుడు కేరళ ఒక ఎగ్జాంపుల్గా తీసుకుందాం. చాలా మంది కేరళలో కాస్ట్ సర్టిఫికెట్స్ అనేది తీసుకోవడం లేదు. కాస్ట్ సర్టిఫికెట్లో నో కాస్ట్ అనేది తీసుకొస్తున్నారంట. అలాంటి ఒక కాన్సెప్ట్ని ఫ్యూచర్లో మన ఇండియాలో ప్రతి ఒక్కరు తీసుకురావాలి, అది ఇంబైబ్ చేసుకోవాలి అనేది ఒక అది అంబేద్కర్ గారి ఆయన విజన్కి అది ఒక స్టెప్పింగ్ స్టోన్ అనే చెప్పాలి, లేకపోతే ఫస్ట్ స్టెప్ అనే తీసుకోవాలి. అంటే ప్రతి ఒక్కరూ ఈక్వలే అనేది ఒక లైఫ్కి మన రాష్ట్రం, మన దేశంలో అందరికీ ఒక చెప్పే ఒక గొప్ప అవకాశం కల్పించే ఒక ప్లాట్ఫామ్ ఆయన వేశారు. దాన్ని ముందు అడుగు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ దగ్గర ఉంది, మా దగ్గర ఉంది. అందరూ కూడా దానికి హెల్ప్ చేయాలి అని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Officers, ప్రజా నాయకులు, మీడియా, స్టూడెంట్స్ అందరికీ నమస్కారం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ తెలుసు, ఈరోజు మనం ఇక్కడ డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారికి జయంతి సెలబ్రేట్ చేయడానికి మనం ఇక్కడ వచ్చాం. ఇక్కడ కూడా ప్లస్ మిగతా జిల్లాలో కూడా ప్రతి ఒక్క హాస్టల్లో ఈ సేమ్ ప్రోగ్రామ్ జరుపుతాం. సో ఒక గ్రేట్ మనిషికి, ఒక పెద్ద, ఒక గొప్ప మనిషికి జయంతి రోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ కాంట్రిబ్యూషన్స్ ఏమున్నాయి, ఆయన మన కోసం, మన దేశం కోసం, భారతదేశం కోసం, సొసైటీ, సమాజ్ కోసం ఏమేం చేసినారు. బిఆర్ అంబేద్కర్ గారికి మనము ఆ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం నిర్మాత, ఫాదర్ ఆఫ్ the constitution మేము పిలుస్తాం. ఆ కాన్స్టిట్యూషన్ ఒక బుక్ మాత్రమే కాదు. చాలా మంది పిల్లలు ఇప్పుడు వరకు కాన్స్టిట్యూషన్ బుక్ అలా ఉంది, ఇది కూడా చూడలేదు. ఇప్పుడు కలెక్టరేట్ లో అది ఫ్రంట్ పేజ్ ప్రింట్ చేసి ఒక పెద్ద సైజులో కలెక్టరేట్ లో ఎంట్రన్స్ లో పెట్టాం. టైం దొరికితే అక్కడ వెళ్ళి ఒకసారి అది ఫ్రంట్ పేజ్ కనీసం చూడాలి. ఆ కాన్స్టిట్యూషన్ ఒక Everything comes from constitution, అక్కడ నుంచి మాత్రమే వస్తుంది. ఇప్పుడు ఎస్సీ హాస్టల్ ఎట్లా వచ్చింది, ఎలా వచ్చింది, కాన్స్టిట్యూషన్లో దీనికి సంబంధించి గైడ్ లైన్స్ ఉన్నాయి. పాలసీ ఎట్లా ఏర్పాటు చేయాలి, యాక్ట్ ఎట్లా రాయాలి, దీనిపైన గైడ్ లైన్స్ ఎట్లా ఉండాలి, అన్ని కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి. బేస్ చేసుకొని acts, guidelines, regulations, policies అన్ని కాన్స్టిట్యూషన్ నుంచి ఫాలో చేసుకొని ఈ ఎస్సీ హాస్టల్ ఏర్పాటు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. No other leader has this big contribution in the country. Doctor Bhimrao Ambedkar has the highest, greatest contribution to political system, society, economics. ఎంత పెద్ద ఇంపాక్ట్ ఎవరు లీడర్కి లేదు. సో టుడే ఈరోజు మనము ఆయన ఏమేం చేశారు, ఏం సహకారం ఏం చేశారు, కాంట్రిబ్యూషన్ ఏమేం చేసినారు, ఈ అర్థం చేసుకొని కృతజ్ఞత కూడా చూడాలి, చేయాలి. We have to show our gratitude, చూపించాలి that we are indebted. ఈరోజు ధన్యవాదాలు చేయాలి that doctor Bhimrao Ambedkar ఈ దేశంలో వచ్చారు 100 years back, 135 years back, 50 years back, he has done something. వాళ్ళు ఏమేం చేశారు అది మన కోసం. It is for our society, for the good of it. So first of all ఈ జయంతి రోజు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పైన కృతజ్ఞత చూపించాలి, చూపించాలి. ఆ తర్వాత ఆయన లైఫ్ నుంచి లైఫ్ లెసన్ మేము ఏమేమి తీసుకోవచ్చు, ఏమేమి నేర్చుకోవచ్చు, ఇది కూడా కొద్దిగా చూడాలి. First of all everybody same, అందరూ ఒకటే, అందరూ బరాబర్గా ఉన్నారు, సమానంగా. Nobody is different. Women, మహిళలకి, ఎస్సీ కేటగిరీ, ఎస్టీ కేటగిరీ, అవి అన్నీ జస్ట్ ఒక what should I say, this is only a creation. Repeating. So with these words, మరి ఒకసారి we remember the contribution done by Doctor Bhimrao Ambedkar garu for us, and we should show our gratitude that he came to our country, not to some other country. Because of that, now we are what we are. That is why specific arrangements, that is why special arrangements. So everything, all these things, అన్ని ఎవరు చెప్పారు? ఫస్ట్ టైం ఈ దేశంలో చెప్పిన వాళ్ళు డాక్టర్ భీమరావు అంబేద్కర్.
చాలా బుక్ రాసి, పుస్తకాలు రాసి, he has given his philosophy. ఆ ఫిలాసఫీ కాన్స్టిట్యూషన్లో వచ్చింది, రాజ్యాంగంలో వచ్చింది, తర్వాత సొసైటీలో వచ్చింది. ఇప్పుడు గవర్నమెంట్ కూడా విత్ సేమ్ ఫిలాసఫీ గవర్నమెంట్ కూడా గైడ్ లైన్ ఇచ్చింది that we have to celebrate this function everywhere. ప్రతి ఒక్క హాస్టల్లో సెలబ్రేట్ చేయాలి, మెసేజ్ అందరికీ వెళ్ళాలి దట్ ఆయన మన కోసం ఏం చేశారు, ఆయన లైఫ్ నుంచి మనము ఏం నేర్చుకోవచ్చు. విత్ this life lesson అది in our own life also, officers while taking petitions, while dealing with people, సెన్సిటివ్గా ఉండాలి. That some people are not rich, some people may be poor, some people may come from a society where they could not get all opportunity. So కొద్దిగా సెన్సిటివ్గా ఉండాలి. Similarly in society also MLA గారు కూడా చెప్పినారు that we should teach our children.